హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్కందగిరి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము. అది సికింద్రాబాద్లోని పద్మనాభ నగర్లో స్కందగిరిలో ఉంది ఈ టెంపుల్. చాలా చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్కి పెళ్ళి కాని వాళ్ళు వెళితే పెళ్ళిళ్ళు జరుగుతాయని, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారని, ఏదైనా దోషాలు ఉన్న వాళ్ళు పూజ చేసుకుంటే దోషాలు పోతాయని చాలా మంచి పేరు ఉంది. చాలా చాలా మహిమగల దేవుడట. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ దేవుడి గురించి చెప్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మేము దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వెళ్తున్నాము. ప్రతి ఇయరు ఆడి కృత్తికకు కావిడెత్తుతాము. ఈసారి ఆడి కృత్తిక అప్పుడు వెళ్ళలేకపోయాము కావిడితి. అందుకని ఈరోజు స్కంద షష్ఠి అంట, అందుకని ఈరోజు కావిళ్ళు ఎత్తడానికి వెళ్ళాము. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ముందు కావిళ్ళ పండగ అంటే విలేజ్లో ఉన్నప్పుడు అదొక పెద్ద బ్రహ్మాండమైన పండగలా చేసుకునే వాళ్ళము. అంటే ఊరు ఊరంతా భోజనాలు పెట్టి ఇల్లు శుభ్రం చేసుకొని ఎంత హంగామా చేసేవాళ్ళంటే అంత హంగామా చేసేవాళ్ళు. కావిడి ఎత్తుకున్న వాళ్ళు దేవుడితో సమానము. వాళ్ళు కావిడి తీసుకొని కాలనీలో వస్తున్నారంటే వాళ్ళ కాళ్ళపైన బిందెతో నీళ్లు పోసి నమస్కరించుకొని, పిల్లలైతే చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు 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 వెళ్ళే దారిలో పడుకుంటారు. వాళ్ళను దాటి వెళ్ళాలి. అలా చేసేవాళ్ళు. మేము చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్లో నుంచి వచ్చి దేవుడి దగ్గర మా స్కూల్ పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వచ్చి దండం పెట్టుకొని వెళ్తారు కావిడెత్తే వాళ్ళందరూ. స్కూల్ పిల్లలందరినీ పంపిస్తారు వెళ్ళి దండం పెట్టుకు రావడానికి. అప్పుడు పిల్లలంతా అట్లా పడుకొని వాళ్ళని దాటిన తర్వాత వాళ్ళు వెళ్తారు. అలా వెళ్ళి తర్వాత మనకి ఇష్టం వచ్చినంత కావిడిలో వేయాలి. మనీ వేస్తూ మన కోరికలు కోరుకున్నామంటే నెరవేరుతాయి అని ఒక పెద్ద నమ్మకము. అది నిజం కూడా. చాలా బాగుంటుంది. అక్కడేమో తిరుత్తని వెళ్తారు కావిడి తీసుకొని, తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి కొండకి వెళ్తారు. ఇక్కడ స్కందగిరి టెంపుల్, ఇక్కడే కావిడిస్తారు. మనం త్రీ ఫిఫ్టీ రూపీస్ కట్టేస్తే ఇక్కడ మనకు కావిడికి కావాల్సినవన్నీ రెడీ చేసి ఇలా ఇస్తారు. ఆ గుడి చుట్టూరు మొత్తం ఒక ప్రదక్షిణ వేసుకొని రావాలి. మెయిన్ రోడ్లో నుంచి అంతా కలిసి ఒక ప్రదక్షిణ వేసుకొని వచ్చి తర్వాత అక్కడ గుళ్ళోకి తీసుకొచ్చి మనం కావిడి చెల్లించాలి. మన కావిడి తీసుకొని మనకు ఆ చెమ్ముల్లో ఉన్న పాలు ఇస్తారు. ఆ పాలు తీసుకెళ్ళి టెంపుల్ లోపల ఇస్తే అభిషేకం చేస్తారు. కానీ ఇక్కడ లోపలికి ఫోన్ అలో లేదు, బయట ఉన్నంత వరకే ఫోన్లతో పని. కానీ ఇది చాలా చాలా ఫేమస్ టెంపుల్ అంట. మంగళవారం ఇక్కడ ఒత్తు దీపాలు వెలిగిస్తారు. అందరూ చాలా పవిత్రంగా దీపాలు వెలిగించి వాళ్ళకున్న దోషాలు పోగొట్టుకోవడానికి ఇది చే ఒత్తులు వెలిగిస్తారంట. ఇక్కడ గోల్డెన్ గోల్డ్ రథం ఇది. టెంపుల్ అంతా గోల్డ్తో తలతలలాడిపోతోంది. అంతా రెనోవేషన్ చేశారు ఈ మధ్య. చాలా చాలా బాగుంది. ఒక్కసారి వెళ్ళి మనం చూ చెప్తే అది అర్థం కాదు, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఆ టెంపుల్ చాలా బాగుంది. ఆ టెంపుల్ ఆ టెంపుల్ ఎంట్రన్స్లోనే రెండు ఏనుగులతో చాలా ఇది అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది టెంపుల్ అయితే. ఒక్కసారి వెళ్ళారు అంటే కంపల్సరీ ప్రతిసారి వెళ్ళడానికి ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. అక్కడ ఓన్లీ సుబ్రహ్మణ్య స్వామి కాదు, చాలా టెంపుల్స్ ఉన్నాయి.